ఖాళీ రోడ్లు అద్దద్దు చూడు చూడు, ఆయన మీదకి వెళ్ళిపోతున్నాడు. బండి సైడ్ ఆపు. ఎట్టపోయేదా? రే రే పక్కకు రారా. ఇతనితో మాట్లాడినా వేస్టే బ్రో, నువ్వు ఫుల్గా తాగేస్తున్నావు. ఆటో వాళ్ళకి కూడా ఒరే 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 ఒరే, నీ బండితో నువ్వు ఏడన్నా గుద్దుకో ఏమన్నా అయిపో, అవతల వాళ్ళ మీదకి పోయేది ఏందా?
అదే మీ
ఎట్ట పోయేదా? ఎట్ట పోయేదా? ఈ సంగతి చూస్తాంలే బ్రో, అంతా యూట్యూబ్లో పెడితే అప్పుడు అర్థమవుద్ది నీకు.
బ్రో ఎవరికైనా చెప్పుకో బ్రో, ఏంది ఇప్పుడు నీది?
అది పని చేస్తా ఉంటే పైన నుంచి పడిపోయాడు ఆయన. ఏ ఎట్ట పోయేది నువ్వు అసలుకే?
జాగ్రత్త బాల్ బ్రో, జాగ్రత్త బాల్ బ్రో.
ఆగు సౌ, ఎట్ట పోయేదే? ఎవడు జాగ్రత్తగా, మొత్తం మొత్తం రికార్డ్ అయింది, మొత్తం రికార్డ్ అయింది. కావాలని గొడవ వేసుకోవాలని చూస్తున్నాడు. పో పో
ఏంది బ్రో అతను చేయి చూపిస్తున్నా ఏంది?
పోవయ్యా స్వామి నువ్వా. నేను Ride with yash అనేది పెట్టేశాను. Welcome back to my YouTube channel. Air కొట్టించుకుందామా? అమ్మో ఎయిర్. రే రే పక్కకు రారా. రోడ్లలో ఏం పనిరా మీకా?
దారి చెప్పి.
ఏడ మీరు ఉండేది? ఆపు ఆపు. ఏడ మీ ఇల్లా? జ్యోతి నగర్ అయితే ఇటు సైడ్ ఎందుకు వెళ్తున్నావు? వెనకాలే కదా.
నేను చెప్పింది ఇంకేంద్రా?
అడ్రస్సులు తెలియవు, ఏం తెలియవు. జస్ట్ మిస్ ఆయన గుద్దేసేవాడా. పిల్లకాయలు చూసుకొని రండి అయ్యా రోడ్లలోనా, జస్ట్ మిస్, గుద్దితే ఎగురుండేవాడు. ఓకే గైస్, మీకైతే చెప్పాను కదా ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేస్తున్నానని. చాలామంది నాకైతే Ride with yash అదైతే పెట్టుకోండి బాగుంటుంది మీకు అని అయితే సజెషన్ అయితే చేశారు. ఇంకా అందుకని మనం Ride with yash అని పెట్టేస్తున్నాం మన ఛానల్ నేమ్. ఇంకా the biking డోస్కి బాయ్ బాయ్ అనమాట. ఇంకా Ride with yash మన ఛానల్ నేమ్. తొందరలో అయితే మార్చేస్తాను. ఇంకా స్టిక్కరింగ్ అదంతా కూడా చేంజ్ చేయాలి. బైకింగ్ డోస్ అనేది అదంతా మార్పిచ్చేయాలన్నమాట. The biking dose పేరులో Ride with yash అని పెట్టేయడము. నాకైతే వాళ్ళు సజెషన్ చేశారు కాబట్టి నేను అలా అయితే పెట్టేసుకుంటున్నాను నేము. చాలామంది అయితే travel with Yash, ride with Yash నేను చెప్పాను. ఆ రెండిట్లో ఒక రొంత ట్రావెల్ విత్ యష్ అది మనకి సెట్ కాదు, ఎందుకంటే మనం చేసేది రైడింగ్ కాబట్టి. అందుకని నేను Ride with yash అనేది పెట్టేశాను. ఓహో, స్పీడోమీటర్ పని చేయట్లా అసలుకి. ఈ స్పీడోమీటర్కి ఏమైందో లాస్ట్ టైం అయితే చెప్పాను, అప్పుడప్పుడు వర్క్ చేసింది, మళ్ళీ వర్క్ చేయలా. ఏదో లూజ్ కనెక్షన్ అయితే అన్నాడు మన బ్రో. ఇంకా మళ్ళీ ఆయన దగ్గరికి అయితే తీసుకోపోవాలి వెహికల్ని.
మనకి ఈ వెహికల్ అంతా కండిషన్లో ఉండాలి, ఎప్పుడు కండిషన్లో లేకపోతే ఇంక అంతే ఏదోలా ఉంటుంది. అందుకని ఫస్ట్ ఏదైనా సరే వెహికల్ని నీట్గా మెయింటైన్ చేయడం అనేది ఇష్టం అనమాట. మంచిగా వస్తాయి ఫ్రంట్ వ్యూ. ఇదో ఇక్కడ మౌంట్ అయితే ఫిట్ చేసేసుకొని వెళ్తే గత్తు గత్తు అంటే వస్తాయి రీల్స్, అదంతా ఆయన చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో దీన్ని మైలేజ్ టెస్ట్ అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. మ్యాక్సిమం నెక్స్ట్ వీడియో ఇదైతే తీస్తాను నేను. మీకు కూడా మైలేజ్ టెస్ట్ కావాలంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి, నేను మైలేజ్ టెస్ట్ వీడియో అయితే చేస్తాను. ఓకే గాయ్స్, ఇప్పుడు సడన్గా ఎందుకు తిప్పామంటే ఈ ఆటో కోసం. కట్లు కట్లు ఇచ్చుకుంటా పోతున్నాడు వచ్చేపోయే వాళ్ళందరికీ ఖాళీ రోడ్లు. అద్దద్దు చూడు చూడు, ఆయన మీదకి వెళ్ళిపోతున్నాడు, తాగేస్తున్నాడు అనుకుంటా ఫుల్గా. ఆ మూల నుంచి ఈ మూలకు పోతున్నాడు, ఈ మూల నుంచి ఆ మూలకు పోతున్నాడు. పక్కన వాళ్ళకి ఎవరన్నా తగిలితే ఏంది పరిస్థితి? ఆయన ఇటు సైడ్ నుంచి వస్తా ఉన్న ఆపోజిట్ వే నుంచి ఇటు తిప్పుకుంటా తిప్పుకుంటా వెళ్ళిపోయాడు. నాకేం అర్థం కాల. ఇంకా వెంటనే బండి తిప్పేసి కెమెరా అయితే ఆన్ చేసేసా. ఇందాకైతే హెవీగా తిప్పాడు అనుకోండి, ఇంకా ఫుల్ ర్యాష్ ర్యాష్గా తోలుతున్నాడు. చూస్తున్నారు కదా, ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలా? వాళ్ళు రిస్క్లో పడేది కాక అవతలని కూడా రిస్క్లో పడేస్తారు. ఏందే సౌశీల్, ఏంది అట్ట తిప్పుతున్నాడా?
వీడికి
చూడండి చూడండి గాయస్, అసలుకి ఇట్లాంటి వాళ్ళ వల్ల మంచి మంచి ఆటో వాళ్ళకి కూడా ఒరే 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 డమ్మని బడవా, చిన్న చిన్న గతుకుల్ని కూడా ఓవర్ కట్లు అయితే ఇస్తున్నాడయా ఇతన. ఎవరనా భయంకరంగా కట్లు అయితే ఇస్తా ఉన్నాడు. ఒరే ఒరే బ్రో, ఎట్ట పోయేదా ఎట్ట పోయేదా? ఒరే డమ్మని బడవా, ఏంది సౌశీలోడా బ్రో, ఎట్ట పోయేదా?
ఎటైనా పోతాం బ్రో,
ఎట్ట పోయేదా? బండి ఆపు, బండి ఆపు, సైడ్ ఆపు, బండి సైడ్ ఆపు, బండి సైడ్ ఆపు, నువ్వు బండి సైడ్ ఆపు, బండి సైడ్ ఆపు.
ఎటైనా పోతాం బ్రో,
ఎట్ట పోయేదా?
ఎటైనా పోతాం బ్రో,
ఎట్ట పోయేది రోడ్లలోనా? దిగు సౌశీల్, ఎట్ట పోయేది రోడ్లలోనా?
ఎటైనా పోతాం బ్రో. మీ మీదకి వచ్చిందా?
మా మీదకి ఎట్టొస్తావా?
మీ బండి మీదకి వచ్చిందా? మీ బండి మీదకి వచ్చిందా?
మా బండి మీదకే కదా, కళ్ళు కనిపిలా?
మీ బండి మీద యాడ్ వచ్చింది బ్రో, గేదెలు చూపండి.
జస్ట్ మిస్ పడితే నువ్వు రెస్పాన్సిబిలిటీయా?
వస్తే తర్వాత చూసుకుందాంలే బ్రో.
నువ్వు రెస్పాన్సిబిలిటీ పడితేనా?
నేను కట్టిస్తాను బ్రో, నేను కట్టిస్తా బండి.
ఏంది కట్టించేదే? ఎట్ట తోలేదు నువ్వు అసలుకే?
పడిన తర్వాత
కట్టిస్తామయ్యా,
ఏ ఎట్ట పోయేది నువ్వు అసలుకే?
జాగ్రత్త బావాలి బ్రో, జాగ్రత్త బావాలి బ్రో.
ఆగు సోష, ఎట్ట పోయేదే? ఎవడు జాగ్రత్తగా మొత్తం మొత్తం రికార్డ్ అయింది, మొత్తం రికార్డ్ అయింది.
మీరు కట్టుకోవద్దు. ఏం కాదు బ్రో, ఇదో నంబర్ ప్లేట్ మొత్తం చూసుకోండి.
చూపిమంటా? చూపిమంటా?
చూపించుకో.
నువ్వు చేసిన ఘనకార్యం అంతా చూపిమంటా? నాకు జస్ట్ మిస్ అయింది.
ఎట్టండి బ్రో? బ్రో తగిలినప్పుడు చూసుకుందాం బ్రో.
తగిలినప్పుడు కాదు, ఇప్పుడు నేను పడిపోతే ఏందే?
అవును, మీరు పడినప్పటికి
నేను పడిపోతే ఏంది? పన్నప్పుడు కంటే ఏంది? పడిపోయేది నేను కదా.
పడినప్పుడు మాట్లాడదాం బ్రో.
మొత్తం ఫోటోలు తీసుకుంటా మొత్తం.
తీసుకో బ్రో, తీసుకోండి.
ఇదో ఇదో ఇట్లాగే చెప్తల్లా, ఫోటో తీసావు అన్నీ ఇట్లాగే చెప్తున్నావు కదా.
ఇద్దో నంబర్ ప్లేట్ ఇది, తీసుకో. సరే
తర్వాత రోజు నువ్వే వస్తావు మా కాడికి.
సరే బ్రో,
ఇదంతా జరిగిందంతా యూట్యూబ్లో పెట్టేస్తాను నేను.
సరే బ్రో, యూట్యూబ్లో కదా ఆడైనా పెట్టుకోండి, ట్విట్టర్లో అయినా పెట్టుకోండి బ్రో.
పెడతాను చూడు, తర్వాత తర్వాత వస్తావు. ఇద్దో బ్రో ఇయ్యే. కానీ కానీ మేము ఏం చేయాలో
చేసుకుంటావు చేసుకో.
వీడియో తీసుకుంటావా?
ఇద్దో
ఇదో వీడియో తీసుకో బ్రో, వీడియో తీసుకో
నువ్వు కానీ బ్రో ఏం చేయాలో అది చేస్తాం కదా.
తీ బ్రో, ఏదైనా చేయండి బ్రో.
ఇతంత మాటలు వేస్టే బ్రో. నువ్వు ఫుల్గా తాగేస్తున్నావు, వాసన ఏడు దాకా వస్తుంది,
ఎవరా నేను ఎందుకు తాగుతాను బ్రో, నాకేం అవసరం లేదు బ్రో. అబ్బా ఏం చెప్తారు బ్రో, రికార్డులు వీడియోలు రికార్డ్ చేసుకునే దానికి ఏమని చెప్తారు బ్రో మీరు?
ఫుల్గా తాగేస్తున్నావు మనిషి.
నువ్వు నవ్వమాకు, నువ్వు
బ్రో అన్ని బల్లే ఏదైనా చేసుకోండి. ఏ బండి ఇద్దో సీస్ అయినా చేసుకోండి.
ఏదైనా చేసుకునేది కాదు, నీ బండితో నువ్వు ఏడన్నా గుద్దుకో ఏమన్నా అయిపో, అవతల వాళ్ళ మీదకి పోయేది ఏందా?
అదే మీ బండిని గుద్దామా?
జస్ట్ మిస్. కళ్ళు దొబ్బినాయి నీకా?
కళ్ళు బాగాలేదు బ్రో, కళ్ళు ఉన్నాయి బ్రో, కళ్ళు ఉంటేనే కదా బండి తగలకుండా తీసుకొని వచ్చింది పక్కకి
కళ్ళు దొబ్బినాయా? తగలకుండా జస్ట్ మిస్.
బ్రో. ఇప్పుడు ఏంది చెప్పు, ఇప్పుడు ఏంది?
సకరంగా పోవయ్యా ఇంటిగా ఫస్టా.
సక్రంగానే పోతున్నాం అయ్యా,
మాట్లాడుతున్నావా?
మా తెలీదా, సక్రంగానే పోతున్నాం
నీ సంగతి చూస్తాంలే బ్రో, అంతా యూట్యూబ్లో పెడితే అప్పుడు అర్థమవుద్ది నీకు.
బ్రో. ఎవరికైనా చెప్పుకో బ్రో, ఏంది ఇప్పుడు నీది? ఏందా?
చెప్తాం చెప్తాం చెప్తాంలే, నీ సంగతి ఏందో మొత్తం చెప్తాం కదా మేము.
ఎవరికైనా చెప్పుకో పో, ఎవరికైనా చెప్పుకో. నా సంగతి నాకు తెలుసు బ్రో, నా సంగతి నాకు తెలుసు. మీరు ఎవరికైనా చెప్పుకోండి, ఏదైనా చేసుకోండి.
సరేలే, ఇన్ని ఎగరుతున్నావు కదా ఈ ఆటోనే. అసలు చూశారు కదా వీడియోలో, అయినా అంత ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నాడు వచ్చి. నువ్వు కట్లు ఇచ్చినంత వరకు మేమేం మాట్లాడాలా, మా మీదకి వచ్చిన తర్వాతే మేము మాట్లాడుతున్నాం.
బ్రో మీ మీదకి వస్తే మీ మీద మీకు తగిలిందా? మీ బండి తగిలిందా?
మాకు కట్టించావు కదా.
జస్ట్ మిస్ పడిపోతే నువ్వా?
అవును కట్టించాం బ్రో.
ఎట్టా చచ్చిపోతే నువ్వా?
బ్రో మీరు రైడర్లు కదా బ్రో, ఎటు పడిపోతారు, పడరు కదా.
నీలాంటి వాళ్ళు ఉంటే పడిపోతామయ్యా, చచ్చిపోతే నువ్వా రెస్పాన్సిబిలిటీయా?
అబ్బా ఏం చెప్తారు బ్రో, అన్నీ చెప్తారులే ఫోన్లు బ్రో.
చచ్చిపోతే నువ్వా రెస్పాన్సిబిలిటీయా మనిషా?
నేను రెస్పాన్సిబిలిటీ కాదు బ్రో, మీ బండి తగిలిందా?
తగిలేదేందయ్యా, నేను తిప్పేశా, నేను బండి ఇటు తిప్పేశా,
మీ బండి తగిలినప్పుడు మాట్లాడండి బ్రో, మీ బండి తగిలినప్పుడు మాట్లాడండి.
బండి తిప్పేశాను నేను, ఆ మాత్రం అర్థం కదా.
మీ బండి తగిలిందా? అర్థమైందిలే పో చాలు. కానీ మా తెలీదా?
తండి చెప్తా చెప్తా.
సీనియర్ డ్రైవర్ బ్రో, ఎక్కడో సీనియర్ డ్రైవరు, 5 సంవత్సరాలు సీనియర్ డ్రైవర్ కదా.
బండి మొత్తం చూసి అటు సైడ్ ఇది నెంబర్ ప్లేటు
ఇది గాయస్ ఆటో అసలుకి ఎట్ట పడితే అట్ట చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడా. వీడియో చూశారు కదా అసలుకే ఎంతమందికి కట్లేస్తున్నాడా, జస్ట్ మిస్.
బ్రో. ఇప్పుడు ఏంది బ్రో, ఇప్పుడు ఏంది?
నువ్వు పో, నువ్వు పోవయ్యా స్వామి, నువ్వు పో, నువ్వు పో, మేము పోతాం కానీ సక్రంగా పో ఇంటికి,
మీరు పోండి బ్రో, పో, మేము కూడా పోతాంలే పో. మీరు నేను ఇంట్లో పోండి సక్రంగా, మేము కూడా సక్రంగానే పోతాం.
మేము సక్రంగానే పోతాం. ఏందో ఇట్లాంటి వాళ్ళతో వేసుకుంటే వేస్ట్.
సరే బ్రో.
తాగి పంట రోడ్ల మీదకి వచ్చేస్తారు.
పోయా
ఎట్టైనా పోతాం. ఏంది ఇప్పుడు ఎట్టైనా పోతాం,
పో
పో పో,
ఎట్టైనా పోతాం చెప్తా.
రేపు ఉంటుంది లాగు నీకు.
సరే సరే.
పో పో
ఏంది బ్రో పోతాం, చేయి చూపిస్తున్నావు ఏంది?
పోవయ్యా స్వామి, నువ్వు పో పో.
చెప్తా.
ఎట్ట పడితే అట్ట పోతున్నాడా? ఏమన్నా కానీ పక్కాగా గుద్దేస్తాడయ్యా, ఫుల్లుగా తాగేస్తున్నాడేమన్నా మాట్లాడదామన్నా. ఛే, తాగేస్తుంటే మనం కూడా ఏం మాట్లాడతామా? ఏం మేము మాట్లాడేది కూడా ఏం అర్థం కావట్లా. నాకు జస్ట్ మిస్ భయం వేసేసింది అసలుకి. మీదకి రాగానే ఏం చేయాలో కూడా అర్థం కాల. దో మళ్ళీ కటింగ్. ఈసారి తగిలితే కదా చుక్కలు చూపిస్తా ఆడికి. తగిలితే మామూలు చుక్కలు కాదు. కావాలని తిప్పుతున్నాడు, కావాలని గొడవ వేసుకోవాలని చూస్తున్నాడు,
కావాలనే బ్రో.
కావాలని తాగేసుల్లా ఏం అర్థం కావట్లా. నాకే ఏదోలాగుంది వీళ్ళకి. ఇట్ట కాదు, యూట్యూబ్లో వీడియో పెడితే ఆటోమేటిక్గా వాళ్ళ ఎవరో ఒకరు చూస్తారు, అప్పుడు కానీ అర్థం కాదు. సరైన ట్విస్ట్ అంటే అదే. పోరా స్వామి నువ్వా, నీతో పని కదా. అమ్మా ఓరడమ్మని పడవా, సందుల్లో వందుల్లో తిరుక్కొని పోతున్నాడా, మొత్తం ర్యాష్గున్నాడా పా.
వీళ్ళైతే పసులు తగిలినాయి అంటే అసలు వదలరు, బర్రెలు తగిలినాయి అంటే అసలు వదలరు.
కట్టేసి కొడతారు అప్పుడు. పోదాం ఇంకా మనకెందుకా. పక్కాగా యూట్యూబ్లో పెడతాను గాయస్ నేను ఇది మాత్రమా. మీరే చూసి చెప్పండి అసలుకి ఎవరి సైడ్ తప్పు ఉంది, ఎవరిది తప్పు ఉందో మీరే చెప్పండి అసలుకి. ఎట్లా పడితే అట్లా తోలేస్తా ఉన్నాడు, ఏం చెప్పాలి ఇంకా. ఓకే గాయస్, రోడ్లలో ఇదో ఇట్లా తోలే వాళ్ళు కూడా ఉంటారు, అందుకనే ఆచితూచి పోవాలనేది. అందుకనే మేము స్పీడ్ పోతాం, ఎందుకంటే ఆటో డ్రైవర్లు కరెక్ట్గా వస్తారు, ఏమన్నా ఈ ఇండికేటర్ ఇస్తాడు వచ్చేటప్పుడు. కానీ వీళ్ళు అట్లా ఏమి ఇట్లా మీద మీదకి వచ్చేస్తున్నారు, ఇండికేటర్ లేదు ఏం లేదు, ఎట్ట పడితే అట్ట కట్లు ఇస్తున్నాడు.
మాట్లాడితే మా మీదకే రివర్స్ తిరుగుతున్నాడు. అట్లాంటి వాళ్ళతో మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే, మన వాల్యూ మనం తీసుకున్నట్టే ఇంకా. అందుకని రోడ్లో నాకే న్యూసెన్స్ లాగా అనిపించింది, ఛా ఏంది ఇది అని. ఇంకా అందుకని నేనైతే వచ్చేసాను. లేదంటేనా అదే అతను తాగేయకుండా నార్మల్గా ఉండుంటే చుక్కలు చూపించేవాడిని. తాగేసున్నాడు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి అడిగినా తాగేసున్నారు కదా వదిలేయచ్చు కదా అంటారు. ఎందుకు అంత మాత్రం గొడవ వేసుకొని వాళ్ళతోటి వేస్ట్ టైం వేస్ట్ వ్యాపారాలు. మంచిగా వీడియో తీయాలి, మంచిగా రీల్స్ తీసుకోవాలి అని చెప్పి వచ్చా. మొత్తం కొలాప్స్ అయిపోయింది.